కార్తీక్, దీప శివనారాయణ ఇంటికి వస్తారు. ఇక అప్పుడే సుమిత్ర నడుచుకుంటూ బయటకు వస్తుంది. అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? టిఫిన్ చేశావా అని అడుగుతుంది దీప. ఎవరమ్మా నువ్వు అని అంటుంది సుమిత్ర. తను దీప అత్త, నా భార్య అని అంటాడు కార్తీక్. అత్త అంటున్నావు, నువ్వెవరు బాబు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక ఆ మాటతోటి దీపా కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో దశరథ్ బయటికి వస్తాడు. అత్తకు ఏమైంది మావయ్య అంటే నేను తర్వాత చెప్తాను అని మనం లోపలికి తీసుకెళ్దాం పదా అని సుమిత్రను లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక దశరథను కూడా మీరెవరు అని అడుగుతుంది సుమిత్ర. నేను నీ భర్తను, ఇది మన ఇల్లు అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తాడు దశరథ. శివనారాయణతోటి సుమిత్ర బయటే ఉంది నాన్న, కంగారు పడకండి అని చెప్తాడు. సరే, నువ్వు కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు అంటాడు శివనారాయణ. ఉన్న సమస్యలు చాలవన్నట్లు కొత్త సమస్య వచ్చిందని వెటకారంగా అంటుంది పారు. పిన్ని మీరాగండి అని అంటాడు దశరథ్. మీ అమ్మకు మతిపోయినట్లు ఉందే అని జో చెవిలో చెప్తుంది పారు. అత్తకు ఏమైంది అనుకుంటూ దశరథ్ వెనకాలే వెళ్తారు దీపా కార్తీక్. ఇక బయట కార్తీక్ దశరథ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మావయ్య ఈ మగాడి జీవితం? తను కుటుంబం కోసం అన్ని త్యాగాలు చేస్తాడు. ఆ కుటుంబానికి ఆధారమైన ఆడదానికి సమస్య వస్తే మాత్రం తట్టుకోలేడు. మగాడిని నడిపించేది భార్య. అలాంటి భార్య శాశ్వత నిద్రలోకి పోతుంది అంటే ఎవరైనా ఎలా తట్టుకుంటారు? నీ బాధను నేను అర్థం చేసుకోగలను అంటాడు కార్తీక్. మనం ప్రయత్నం ఇంకా ఆగిపోలేదు. మనం ప్రేమ వెనక పరిగెడుతూనే ఉన్నాం. ఏదో ఒక దారి దొరుకుతుంది. ధైర్యంగా ఉండు. నేను నీ కోసం కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు కార్తీక్. సుమిత్ర గదిలోకి వెళ్ళి చూస్తాడు. దీప అక్కడ ఉండదు. కిచెన్లో చూస్తాడు, కనిపించదు. దీప కోసం ఇల్లంతా వెతికి చివరికి పారుని అడుగుతాడు. అక్కడే ఎక్కడో ఉంటుంది చూడు అంటుంది పారు. దీప ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. ఏడుస్తూ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది దీప. నువ్వు స్పృహలోనే ఉన్నావా దీప? తల్లి కోసం బిడ్డను వదులుకుంటావా అంటుంది డాక్టర్. నాకు వేరే దారి లేదు డాక్టర్ అని అంటుంది దీప. నీ తల్లిని కాపాడితే నువ్వు ప్రాణదాతవు అవుతావు, కానీ అదే టైంలో నీ బిడ్డను చంపితే హంతకురాలివి కూడా అవుతావు అని అంటుంది డాక్టర్. నా తల్లిని నేను కాపాడుకోవాలి, ఆపరేషన్కి ఒప్పుకోండి డాక్టర్ అని ఏడుస్తుంది దీప. నువ్వు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు కార్తీక్ తెలుసా? కార్తీక్ దీనికి ఒప్పుకోడు. తనొచ్చి నా బిడ్డను తీసే అధికారం మీకు ఎక్కడిది అంటే నేనేం చెప్పాలి అంటుంది డాక్టర్. మా బావతో నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను డాక్టర్ అని అంటుంది దీప. నేను ఈ పాపం చేయలేను దీప అని అంటుంది doctor. Thank you so much for watching.